Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ SUBSCRIBE చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు రెండు ఎకరాల యాభై సెంట్లలో డెవలప్మెంట్ చేసిన వెంచర్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి నాలా కన్వర్స్కి సంబంధించినటువంటి వెంచర్ అండి. అంటే పంచాయతీకి సంబంధించినటువంటి వెంచరు. ఇది వచ్చేసి రెండు ఎకరాల యాభై సెంట్లకు సంబంధించినటువంటి వెంచరు. దీనిలో వచ్చేసి మనకి ముప్పై అడుగుల రోడ్లు ఇవ్వటం జరిగిందండి. ఇక్కడ ప్లాట్స్ వచ్చేసి ఈస్ట్ వెస్ట్ ప్లాట్స్ ఉన్నాయండి. ప్లాటింగ్ ఏరియా వచ్చేసి నూట యాభై గజాల నుండి ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయండి. నూట యాభై గజాలు, నూట అరవై గజాలు, నూట డెబ్బై గజాలు, నూట ఎనభై గజాలు, రెండు వందల గజాల వరకు కూడా మనకి ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ గజం వచ్చేసి వీళ్ళు పదహారు వేలు చెప్పడం జరుగుతుందండి. ఇది గవర్నమెంట్ వాల్యూ వచ్చేసి దాదాపు ప్రజెంట్ అయితే మూడు వేల దాకా ఉందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడ నుండి హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు ఏదైతే మూలపాడు విలేజ్ ఉందో, మూలపాడు ఉందో, మూలపాడు హైవేకి ఆనుకొని ఉన్నటువంటి ప్లాట్స్ అండి. నేషనల్ హైవే నుండి ఒక పది అడుగుల దూరంలో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. ఇమ్మీడియట్గా హౌస్ కట్టుకునేటువంటి ప్లాట్స్, పొల్యూషన్ లేని ఏరియాలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం, అలాగనే డాక్యుమెంట్ ప్రకారం కూడా లీగల్ ఒపీనియన్ కూడా వీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. కావాలనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ డాక్యుమెంటేషన్తో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉన్నటువంటి వెంచర్ ఈరోజు మీకు చూపిస్తున్నానండి. ఇది ఇబ్రహీంపట్నంకి ఆరు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. అలాగనే మనకి ఏదైతే చెవిటికల్ ఉందో, చెవిటికల్ పక్కన మోగులూరు ఓఆర్ఆర్ శాంక్షన్ అయింది. అలాగే ఇక్కడ కొడికలు కొడికలు కొటికలపూడి, కేతనకొండ లెఫ్ట్ సైడ్కి వెళ్తే కొటికలపూడి, అటు సైడ్ మనకి ఐఆర్ఆర్ కూడా వైకుంఠపురం దగ్గర కూడా మనకి ఐఆర్ఆర్ కూడా బ్రిడ్జి కూడా శాంక్షన్ అయిందండి. డెవలప్మెంట్ ఏరియా ఏరియాలో పొల్యూషన్ లేని ఏరియాలో ఇమీడియట్గా హౌస్ కట్టుకుని ఉండటానికి ఈ రోజున మీకు ఈ ప్లాట్లు చూపిస్తున్నానండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. చూడండి, చుట్టూ కూడా బిల్డింగ్స్, ఇండివిజువల్ హౌసెస్, మంచి కన్స్ట్రక్షన్తో కూడినటువంటి హౌసెస్ వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగిందండి. Thank you, thank you very much.